మనం రైల్వే స్టేషన్కి వచ్చాము. yuhao railway స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి బుల్లెట్ ట్రైన్లు కూడా వెళ్తాయి. అవన్నీ కూడా మీకు ఇదిగో ఇదే బస్ స్టాప్ అనమాట. మొత్తం మన కంపెనీ నుంచి ఇక్కడికి డైరెక్ట్ బస్ స్టాప్ అయితే ఉంది. సో మనం ఎక్కడికి కదలాల్సిన అవసరం లేకుండా పని అయిపోతుంది. 91 బస్సు వస్తుంది అనమాట ఇక్కడికి డైరెక్ట్. ఇక్కడే ఒకే దాంట్లో బుల్లెట్ ట్రైను, నార్మల్ ట్రైన్లు అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ప్రజెంట్ ఏంటంటే మామూలుగా ఇక్కడ రైల్వే స్టేషన్ కోసం వచ్చానన్నమాట. మనం నెక్స్ట్ వీడియో మార్నింగ్ బయలుదేరి బుల్లెట్ ట్రైన్కి వెళ్ళి హాంగ్జో సిటీకి అయితే వెళ్ళిపోదాం అనమాట. అది నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు మొత్తం లోపలంతా కూడా చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఈ బస్ స్టాప్ అను ఇది చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ప్రజెంట్ yuhaobei railway station దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇగో మ్యాప్ ఏమేమి ఎక్కడ ఉన్నాయని ఇక్కడికి వచ్చేసరికి ఇంగ్లీష్లో కూడా ఉందన్నమాట. ఏ పాయింట్ దగ్గర ఏమేమి ఉంది అనేది మొత్తం కూడా. ఇక్కడ నుంచి మనం ఎటు పోతే ఏముంది అనేది మొత్తం మనం ఇక్కడ చూడొచ్చు. ఇదిగో ఇది railway station, bullet train railway station అనమాట. ఇది టాయిలెట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది బుల్లెట్ ట్రైన్కి దగ్గరికి పోవాలంటే ముందు టికెట్ తీసుకోవాలి. ఆ టికెట్ తీసుకోవాలంటే ఇగో ఈ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. మీకు అందుకే ఇప్పుడు రైల్వే స్టేషన్ మొత్తం కూడా చూపిద్దామని చెప్పేసి ఈ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చానన్నమాట. ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్ ఉందన్నమాట. Railway station entrance, railway station tickets, coach station, sightseeing bus ఇటు పోవాలంట. ఓరియంటల్ హెరిటేజ్ బస్సు లైన్ కూడా అటే పోవాలంట. ఏమేమి ఉన్నాయో చూడాలి. ఇదిగో ఇది రైల్వే స్టేషన్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మన పోలీస్ వస్తుండో, మనం అయితే పాస్పోర్ట్ కూడా తేలేదు, అడిగితే ఏది చూపించాలో ఏమో. ప్రజెంట్ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈ బ్యాక్ సైడ్ మొత్తం కూడా మనకి ట్యాక్సీ సర్వీస్ అనమాట. ఈ క్యాబులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ట్యాక్సీ సర్వీస్ అనమాట. మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే అటు వెళ్ళొచ్చు. చైనా వాళ్ళు మనల్ని విచిత్రంగా చూస్తున్నారు మావా. ఇది రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడికి వెళ్ళి ఏ ట్రైన్ టికెట్లు కావాలంటే ఆ ట్రైన్ టికెట్లు తీసుకోవచ్చు అనమాట. సో మీకు ప్రజెంట్ ఆ రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళి చూపిస్తాను. కానీ మనం ట్రైన్ అయితే ఎక్కట్లేదు, జస్ట్ చూపించడానికే అనమాట. రైల్వే స్టేషన్ ఎలా ఉంటుంది అనేది, ఎయిర్పోర్ట్లో ఎలాంటి సిస్టమ్ అయితే ఉంటుందో ఇక్కడ అదే సిస్టమ్ బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, ఎయిర్పోర్ట్లో సేమ్ సిస్టమ్ ఉంటుంది అనమాట. జస్ట్ రైల్వే స్టేషన్ బయట నుంచి చూడండి అసలు ఎంత వ్యూ ఉందో. అసలు వ్యూ మాత్రం అసలు మామూలుగా లేదు.
మొత్తం బిల్డింగ్లే అమ్మ, ఏడ చూసినా కానీ బిల్డింగ్లే అమ్మ. ఏం బిల్డింగులు రా నాయన అసలు. ఒక్కొక్క బిల్డింగ్ని చూస్తుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది అసలు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవి కట్టే విధానం చూస్తుంటే. ఇంకో ఇది పైన బుల్లెట్ ట్రైన్ ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. టికెట్ తీసుకుంటే పైకి ఎక్కాలి. సో మనం ముందు లోపలికి పోదామని ట్రై చేసిన, కాబట్టి ముందు మళ్ళీ ఎక్కడ టికెట్లు అడుగుతారేమో అని భయం వేసింది, అందుకే లోపలికి పోలే. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీక్ కానీ ఆ నెక్స్ట్ వీక్ కానీ ఏదైనా ఒకరోజు సండే రోజు చూసి పొద్దున్నే బయలుదేరి వస్తే మనం అలా సిటీకి తిరిగేసి రావచ్చు అని చెప్పేసి అనుకుంటున్నా. ఏమో చూడాలి. ఇది ప్రజెంట్ యూహావ్ సిటీ అనమాట. ఓ అమ్మ ఎంత లేదు, చాలా బొచ్చుడుంది. అదిగో ట్రైన్ దిగే వాళ్ళు దిగుతున్నారు, ట్రైన్ వచ్చినట్టుంది. అలాగే ఇంక ఇక్కడ నుంచి బస్సులు, కానీ ట్రాన్స్పోర్ట్ మాత్రం చాలా తక్కువలో అయిపోద్ది ఇక్కడ వాటికి మాత్రం. బస్సు అయితే మాత్రం, మళ్ళీ క్యాబ్ తీసుకుంటే మాత్రం తడిసి మోపుడయిద్ది. ఇక్కడ ప్రిఫరెన్స్ మాత్రం ఎక్కువ ఇదే ఉందన్నమాట, క్యాబ్కే ఉంది. ఎందుకంటే అందరూ డబ్బున్న వాళ్ళే కాబట్టి ఎక్కువ. ఇంకో ఇది రైల్వే స్టేషన్ మొత్తం కూడా. పైకి వెళ్తే మాత్రం ఇంకా బాగుంటుంది. బుల్లెట్ ట్రైన్ వస్తుంది కదా, సప్పన వస్తుంది, సప్పన వెళ్ళిపోతుంది. అదంతా కూడా మీకు వీడియో చూపిస్తాను నెక్స్ట్. జస్ట్ ఇది మాత్రం రైల్వే స్టేషన్ ఎలా ఉంటుంది ఏంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో కవర్ చేసేద్దాం. నెక్స్ట్ మొత్తం దుమ్ముల్లో కొట్టేద్దాం బుల్లెట్ ట్రైన్ ఎంత ఫాస్ట్తో పోతుంది అనేది మొత్తం కూడా ఆ వీడియోలో కవర్ అయిపోద్ది అనమాట. ఇది ఏ ఏ బస్సులు వస్తాయి అనేది మొత్తం కూడా ఇక్కడ ఉంది. ఎక్కడ ఏమున్నది ఇక్కడ మాత్రం ఇంగ్లీష్లో ఉన్నాయి, కొంచెం బతికిస్తుంది అక్కడక్కడ. లేకపోతే ఇంగ్లీష్ లేకపోతే దోలు తీరిపోయింది మొత్తం. ఇంక ఇవన్నీ ఫుడ్ కోర్ట్లు. ఇక్కడ అన్ని బస్సులు కూడా మొత్తం కూడా ఎలక్ట్రికల్ అనమాట. పార్కింగ్ చేసేసి ఎలక్ట్రికల్ ఛార్జ్ పెట్టేసుకుంటారు. మొత్తం ఎక్కడ చూసినా కూడా ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్. డీజిల్ బస్సులు అనేది కనపడలేదు ప్రజెంట్ ఇప్పటివరకు అయితే నేను చూసినంత వరకు. ఇగో మొత్తం ఎక్కడికక్కడ ఛార్జింగ్ పాయింట్లు ఉంటాయి అన్నమాట. బస్సులు వాళ్ళు పెట్టుకోవడానికి పార్కింగ్ చేస్తారు, ఛార్జ్ పెడతారు. ఇక్కడ మీకు ఇంకో సిస్టమ్ అయితే ఉందన్నమాట, ఆ సిస్టమ్ చూపిస్తాను. ఇదిగో ఇదే పవర్ బ్యాంక్ సిస్టమ్ అనమాట. మనకి ఎక్కడైనా రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో వీటన్నిటి దగ్గర ఈ పవర్ బ్యాంకులు ఉంటాయి. సిస్టమ్ మాత్రం భలేగుంది. మనం దీనికి పేమెంట్ చేసేసి తీసేసుకుంటే నెక్స్ట్ పాయింట్ దగ్గర మనం అయితే దాన్ని ప్లేస్ చేయొచ్చు అనమాట. ఇంత అమౌంట్ అని ఉంటుంది, ఇక్కడ ఎంత అమౌంట్ అనేది లేదు. దాన్ని స్కాన్ చేస్తే చూపిస్తుంది అనమాట ఎన్ని గంటలు ఏందో అనేది. ఇక్కడ భలేగా ఉంది కదా, పవర్ బ్యాంక్ మోయాల్సిన పని కూడా లేదు చైనాలో. బుల్లెట్ ట్రైనా అమ్మయ్య, మొత్తానికి బుల్లెట్ ట్రైన్ చూసాము. నెక్స్ట్ టైం బుల్లెట్ ట్రైన్ ఎక్కాలన్నమాట. ఇదే బుల్లెట్ ట్రైన్ 450 కిలోమీటర్ల స్పీడ్తో పోయే బుల్లెట్ ట్రైన్ ఇదే అనమాట. సప్పని వెళ్ళిపోయింది. ప్రజెంట్ అయితే వచ్చింది రైల్వే స్టేషన్లో. మీకు చూపిస్తానో చూపించనో అనుకున్నాను, టయానికి అయితే వచ్చేసింది అనమాట. ఇది bullet train, China bullet train సప్పని వెళ్ళిపోయేది. ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం కూడా ఇక్కడ ఉందన్నమాట. స్టార్ బక్స్ ఉంది, మెక్డొనాల్డ్స్ ఉంది, ఇంకా ఫుడ్ కోర్ట్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ మొత్తం కూడా ఫుడ్డే. మనం ఫుడ్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, తినొచ్చు అనమాట, ఏదైనా చేయొచ్చు. బ్యాక్ సైడ్ ఉన్నాయన్నీ కూడా మనకి ఫుడ్ కోర్ట్లే అనమాట. మెక్డొనాల్డ్స్ ఇవన్నీ కూడా మనకి ఉన్నాయి, స్టార్ బక్స్ ఇవన్నీ కూడా మనకైతే ఉన్నాయన్నమాట. అసలు మనల్ని అయితే విచిత్రంగా చూస్తున్నారు ఇక్కడ. కొంచెం ఆర్మీ కటింగ్ కూడా వచ్చేసింది వారికి. మనకి ఈ రైల్వే స్టేషన్ మొత్తం కూడా అంతే హైలైట్గా ఉంటుంది అనమాట. వీళ్ళ రైల్వే స్టేషన్లో సహా సేమ్ చెకప్స్ అన్నీ కూడా సేమ్ ఎయిర్పోర్ట్లో ఎలా అయితే చేస్తున్నారో ఇక్కడ అలాగే చేస్తారు. బర్గర్ కింగ్ కూడా ఉంది అబ్బాయి. బర్గర్ కింగ్, మెక్డొనాల్డ్స్, స్టార్ bucks అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మొత్తం రైల్వే స్టేషన్లో ఉన్న ఫుడ్ కోర్టు మొత్తం కూడా ఇవి షాప్స్ అన్నమాట. ఇదిగో అది main railway station. Bullet train అలా కనిపించి అలా వెళ్ళిపోయింది. నెక్స్ట్ ట్రైన్ మళ్ళీ ఎప్పుడు వస్తుందో వెయిట్ చేయాలి. మనకు తెలిసిన పేర్లు బర్గర్ కింగ్ ఒకటి, మెక్డొనాల్డ్స్ ఒకటి, స్టార్ బక్స్ కాఫీ ఒకటి, ఈ మూడే మనకు తెలిసింది. ఇంకెక్కడ ఏమీ తెలియదు మనకి. కేఎఫ్సి ఒకటి చూడంగానే అర్థమైపోయింది. ఇదిగో స్టార్ బక్స్ బక్కు బక్కు, అదిగో మెక్డొనాల్డ్స్, మెక్డొనాల్డ్స్. అమ్మ బిజీ బిజీగా ఉన్నారు చైనా రైల్వే స్టేషన్ మొత్తం ఫుల్ బిజీ. అంతేలే, మన దగ్గర ఎట్టుందో ఇక్కడ కూడా అంతే. కాబట్టి మనకి ట్రైన్ టికెట్లు దొరకవు, కానీ ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఎంత ఉన్నా కానీ, ఎంత బిజీగా ఉన్నా కానీ. ఒక్క వాళ్ళ ఒక రెండు పండగలు ఉంటాయి. ఆ రెండు పండగలప్పుడు తప్ప మిగతా టైంలో ఎట్టి టైం జనాలు ఉంటారు. దాంతోపాటు టికెట్లు కూడా దొరుకుతాయి. ఇదిగో ఇదే మెయిన్ రైల్వే స్టేషన్.
ఇక్కడ అందరూ రైలు ఎయిర్పోర్ట్ల కన్నా ఎక్కువ ప్రిఫరెన్స్ బుల్లెట్ ట్రైన్లకే ఇస్తారు. ఎందుకంటే టైంకి వచ్చేయచ్చు, టైంకి వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్ అయితే అలా కాదు కదా, ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. ముందు 2 అవర్స్ వెయిట్ చేయాలి, మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికో ఒకసారికి వెళ్ళాలి. సో అందుకని ఎక్కువ ప్రిఫరెన్స్ చేయరు. ఇదిగో ఇది మాత్రం రైల్వే స్టేషన్ మాత్రం భలే కట్టుకుంటారబ్బా. ఇది మొత్తం క్యాబ్ సర్వీస్ ఏరియా. ఇది ప్రైవేట్ ట్యాక్సీలు అనమాట ఇవి. ఇందాక అటు సైడ్ చూసాం కదా, అవన్నీ ఎయిర్పోర్ట్ ట్యాక్సీలు, ఇవన్నీ ప్రైవేట్ ట్యాక్సీలు. అమ్మ, ఎన్ని కార్లు ఉన్నాయారా బాబు, కుప్పలు కుప్పలు ట్యాక్సీలు అయితే. మళ్ళీ ఒక్కొక్క కారు చూడు, అసలు మామూలు కార్లు కాదు. ఓరి బాబోయ్ బాబు. ఇదే మనం ట్రైన్ టికెట్లు బుక్ చేసుకునే మిషన్లు. మనం బ్యాక్ సైడ్ కనిపిస్తున్నారు కదా జనాలు, అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు అనమాట. ఆన్లైన్ పేమెంట్ చేసేటట్టయితే మాత్రం ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. సో పాస్పోర్ట్ కూడా ఇక్కడే స్కాన్ చేయొచ్చు, అన్నీ కూడా ఇక్కడే చేసుకుని మన టికెట్ ఎక్కడి నుంచి ఎక్కడికి కావాలి, ఏ డేటు అనేది మొత్తం కూడా ఇక్కడే బుక్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఫెసిలిటీ బాగుంది కదా. పాస్పోర్ట్ కూడా ఇక్కడే స్కాన్ చేయొచ్చు, అడిపోయి లైన్లో నిలబడాల్సిన అవసరం లేదు. కాబట్టి బుక్ చేసుకోవడం ఎలాగో తెలియాలన్నమాట. తప్పు కొడితే మాత్రం దోల తీరిపోయింది. సో ఇది ఈ సిస్టమ్, రైల్వే బుకింగ్ సిస్టమ్ అనమాట. మనకి ఒకవేళ వద్దు ఇక్కడ ఇదంతా ఎందుకు వచ్చిన గోల, మనం ట్రైన్ స్టేషన్ చెప్పి డేట్ చెప్తే బుక్ చేసుకోవచ్చు కదా అనుకుంటే డైరెక్ట్గా అక్కడికే వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. వెనకాల క్యూ లైన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు అనమాట. విమానం ఎగిరిపోతుంది నింగ్బో నుంచి, కనిపిస్తుందా కరెక్ట్గా? ఇంకో చిన్న మార్క్, అద్దుకో అద్దుకో. ఇంకా ఇప్పుడు ఈ ట్రైన్ ఎంత స్పీడ్ మీద పోయిద్దో చూడాలి. ఎప్పుడు కదలమ్మా తొందరగా కదులు. అదిగో కదులుతుంది. ఏ అటు వెళ్తుంది, ఏ అంటే అటు నుంచి వచ్చిందనమాట, అందుకని అటు వెళ్తుంది. ఏ గుద్దు నీకెందుకు సప్పనని స్పీడ్ అందుకోగానే సప్పన స్పీడ్ పెరిగిపోయింది. ఇది ఇన్ఫర్మేషన్ డెస్క్, ట్యాక్సీలో హై స్పీడ్ రైల్వే స్టేషన్, అదే మనం బుల్లెట్ ట్రైన్లో. North square, high speed, south square, yuhao bus stand, rail pickup point, 6 bus gate coach station, toilet. నువ్వు ఇక్కడ వీడియో సర్వేలెన్స్ కెమెరాలో ఉన్నావు అని కూడా చెప్తుంది ఇక్కడ.
చైనా రైల్వేలో మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలన్నమాట. మనకి తాత్కాల టికెట్లు ఇవి ఉంటాయి కదా, వాటిలాగే ఇక్కడ స్టాండింగ్ టికెట్స్ కూడా ఉంటాయి అన్నమాట. అంటే నేను నిలబడిపోతాను అనే టికెట్స్ కూడా ఇక్కడ ఉంటాయి, అది కూడా ఉంటుందన్నమాట. బాగుంది కదా, అంటే టికెట్ లేని వాళ్ళకి ఎలా అర్జెంటుగా వెళ్ళాలి అనుకున్నాడు నిలబడే టికెట్లు కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. అవి వాటికి నిలబడే టికెట్లు తీసుకోవచ్చు. అయిపోయింది భయ్యా రైల్వే స్టేషన్ వీడియో మొత్తం. మళ్ళీ మన 91 బస్సు వచ్చింది, మళ్ళీ కంపెనీ దగ్గరికి వెళ్ళిపోదాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.